Welcome to M G nine news. కోసిగిలో పోటాపోటీ సేవా కార్యక్రమాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి తనయుడు, IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలను పురస్కరించుకొని మంత్రాలయ నియోజకవర్గం కోసిగి మండల కేంద్రంలో నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రరెడ్డి నేతృత్వంలో జరిగిన రక్తదాన శిబిరం విజయవంతమైంది. టీడీపీ మండల అధ్యక్షుడు పల్లిపాడు రామరెడ్డి, సీనియర్ మార్లేమి మాజీ పార్లమెంటు ఉపాధ్యక్షులు ముత్తిరెడ్డి, కౌతల మండలం టీడీపీ అధ్యక్షులు సురేష్ నాయుడు, వ్యవసాయ మార్కెట్ చైర్మన్ నర్సిరెడ్డిలతో కలిసి నాలుగు మండలాలు అభిమానులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో స్పందించి ఏకంగా రెండు వందల అరవై మంది రక్తదానం చేశారు. రాఘవేంద్రరెడ్డి సహోదరుడు మంచాల సొసైటీ చైర్మన్ రామకృష్ణారెడ్డి, కౌతాల మండల టీడీపీ అధ్యక్షుడు సురేష్ నాయుడు రక్తదానం చేసి కార్యకర్తలను ఉత్తేజపరిచారు. వారి స్ఫూర్తితో కోసిగిలో రెండు వందల అరవై మంది అభిమానులు రక్తదానం చేశారు. మరొక వైపు కోసిగిలో తిక్కారెడ్డి వర్గీయులు కొండనగేరి వీరారెడ్డి, చిన్న తాయన్న, ఎంపీటీసీ మహాదేవ, బెలగల్ సర్పంచ్ రామయ్యలు మాజీ జిల్లా టీడీపీ అధ్యక్షుడు తిక్కారెడ్డి ఆదేశాల మేరకు కోసిగయ్య తేరు ఆవరణలో నారా లోకేష్ జన్మదినాన్ని పురస్కరించుకుని భారీ అన్నదాన కార్యక్రమాలు నిర్వహించి నారా లోకేష్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్ మాట్లాడారు.
ఫస్ట్ వాళ్ళకి ఇవ్వండి అవకాశంగా, వాళ్ళకి పెట్టేయండి.
అలాగే ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆయనకు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, అలాగే మల్లికార్జున స్వామి ఆశీస్సులు, అలాగే మంత్రాలయం రాఘవేంద్ర స్వామి ఆశీస్సులు, ఎల్లమ్మ ఆశీస్సులు, ఉరుకుందిరన్న స్వామి ఆశీస్సులు, కోసిగే స్వామి ఆశీస్సులు, కౌతాళం దర్గతాత ఆశీస్సులు ఆయనకు ఎల్లవేళలా ఉండి ఆయన మరెంతో ముఖ్యమైన పదవులను అధిరోహించాలని, అలాగే ఆయన రెండు వేల ఇరవై తొమ్మిదిలో మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రావాలని మన మంత్రాలయం నియోజకవర్గం తరపున ప్రత్యేకంగా సార్ గారిని కోరుతా ఉన్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
అలాగే ఇక్కడ వచ్చేసిన అందరికి కూడా పేదలకు.
జన్మ శుభాకాంక్షలు. ఆయన ఎల్లకాలం నూరేళ్లు సుఖ సంతోషాలతో ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తి కోరుతున్నాము.
లేదు, అట్లే ఉన్నా.
సురేష్.